ఏమైందక్క?
ఏమైందమ్మా?
ఏం లేదు నాన్న.
స్కార్ఫ్ ఎందుకు కట్టావమ్మా?
నాకు దుమ్ము తగిలితే అలర్జీ అని డాక్టర్స్ చెప్పారు నాన్న. ఎన్ని రోజులు ఇలా స్కార్ఫ్ కట్టాలా అని ఏడుస్తున్నా.
దానికే ఇంతలా ఏడవాలా అమ్మా? నేను మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, త్వరగా తగ్గిపోతుందిలే.
ఇంత చిన్నదానికి ఎవరైనా ఏడుస్తారా అక్క? నేను ఇంకా ఏమైందో అని చాలా భయపడ్డా.
నాకేం కాలేదు జనని.
ఇంకోసారి ఇలా చిన్న చిన్న వాటికి ఏడవకురా.
సరే నాన్న.
మీ నాన్నకు మీరిద్దరూ రెండు కళ్ళమ్మా. మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా నేను చూడలేనమ్మా. మీ ఇద్దరి కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చానమ్మా.
అవునా నాన్న, ఏం తీసుకొచ్చారు? వావ్, సూపర్ ఉన్నాయి నాన్న. అక్క చాలా బాగున్నాయి కదా?
అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న?
అదేంటమ్మా, నీకు నచ్చలేదా?
అదేం లేదు నాన్న, చాలా బాగున్నాయి.
మీరిద్దరూ హ్యాపీ కదరా?
చాలా.
మీరిద్దరి హ్యాపీనెస్ చాలరా నాకు. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి.